రీసెంట్గా cm revanth reddy davos పర్యటనకి వెళ్ళాడు కదా. అయితే ఈ సందర్భంలో అదానీ గ్రూప్స్తో కొన్ని కీలకమైన పెట్టుబడుల గురించి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఎంఓయూల ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో అదానీ గ్రూప్స్ వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతుంది. దాదాపు వివిధ రంగాల్లో కలిపి 12,400 కోట్లు అయితే తెలంగాణలో డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉంది. అలా ఒక డేటా సెంటర్ని మరియు అటు మిసైల్ తయారీ మరియు విండ్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీలో అయితే అదానీ సంస్థ తెలంగాణలో మరియు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి అయితే సుముఖంగా ఉంది. ఈ సందర్భంగా cm revanth reddy మరియు అదానీ కలిసి ఈ యొక్క డీల్స్పై అయితే ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. తెలంగాణ చాలా గొప్ప ప్రదేశం అని అక్కడ పెట్టుబడులు పెడితే చాలా సేఫ్ ఉంటుందని అయితే cm revanth reddy పారిశ్రామికవేత్తలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంలో భాగంగా అదానీ కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. అదేవిధంగా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రధాన నేత అయిన రాహుల్ గాంధీ అదానీపై పెట్టుబడుల గురించి విమర్శలు చేస్తూ అదే అదానీతో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎంఓయూలు కుదుర్చుకోవడం అనేది ఇది ఒక రకంగా రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆసక్తి రేపుతుంది. మీరు ఒకవైపు ప్రచారం చేస్తారు, ఒకవైపు విమర్శలు చేస్తారు, మరొక వైపు ఆ విమర్శలకి పట్టించుకోకుండా వాళ్ళతో ఎంఓయూలు కుదుర్చుకుంటారని అయితే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చూడాలి ఈ విమర్శలు అనేది ఎక్కడి వరకు దారితీస్తాయో. కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఏంటనగా పెట్టుబడులు వేరు, అవినీతి వేరు అని. పెట్టుబడులు మేము ఎలాంటి అవినీతి లేకుండా ఆకర్షిస్తాం, తెలంగాణ డెవలప్మెంట్ కోసం ప్రయత్నిస్తామని అయితే cm revanth reddy చెప్పడం జరుగుతుంది.